శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అర్జున విషాద యోగంలో ఈరోజు మనం పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది శ్లోకాలను గురించి తెలుసుకుందాం. పదిహేనవ శ్లోకం. పాంచజన్యం హృషీకేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాము. హృషీకేశుడు ఇంద్రియాలకు అధిపతి, ధనంజయ సంపదలను గెలిచినవాడు, దద్మౌ పూరించాడు, ఊదాడు, భీమకర్మ భయంకరమైన పనులు చేసేవాడు, వృకోధరః ఎక్కువగా తినేవాడు. వివరణ: ఇంద్రియములకు అధిపతి అయిన శ్రీకృష్ణుడు తన పాంచజన్యం అనే శంఖాన్ని పూరించాడు. సంపదలను గెలిచినవాడు అయిన అర్జునుడు తన దేవదత్తం అనే శంఖాన్ని ఊదాడు. సంపదలను గెలవడం అంటే ధర్మరాజు యుధిష్ఠిరుడు రాజసూయ యాగం చేసినప్పుడు కావలసిన ధనాన్ని అర్జునుడు సంపాదించి పెట్టాడు. కనుక అప్పటి నుంచి సంపదలను గెలిచి తీసుకొచ్చాడు కాబట్టి అర్జునుడిని ధనంజయ అని సంబోధిస్తారు. భయంకరమైన పనులు చేయువాడు, విశేషంగా అంటే ఎక్కువగా ఆహారం భుజించేవాడు అయిన భీముడు తన మహాశంఖమైన పౌండ్రాన్ని పూరించాడు. పదహారవ శ్లోకం. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ.
కుంతీపుత్రుడైన ధర్మరాజు యుధిష్ఠిరుడు అనంత విజయం అనే శంఖాన్ని పూరించాడు. నకులుడు సుఘోషమును, సగో సహదేవుడు మణిపుష్పకమును అను శంఖాలను పూరించారు. వివరణ: ఇక్కడ ప్రతి యోధుడికి ఒక ప్రత్యేక శంఖం ఉండటం అది వారి వ్యక్తిత్వాన్ని మరియు వారి శక్తిని సూచిస్తుంది. పాండవులలో పెద్దవాడైన యుధిష్ఠిరుడు ధర్మానికి ప్రతీక. రాజసూయ యాగాన్ని చేసి రాజా అనే బిరుదును పొందాడు. అతని శంఖం పేరు అనంత విజయం. నకులుడు పాండవులలో ఒకడు, సౌందర్యవంతుడు, అశ్వవిద్యలో నిపుణుడు. అతని శంఖం పేరు సుఘోషము. సహదేవుడు కూడా పాండవులలో ఒకడు, నకులుడికి తమ్ముడు, జ్ఞానవంతుడు మరియు గోవులను రక్షించడంలో ప్రసిద్ధి. అతని శంఖం పేరు మణిపుష్పకము. పదిహేడవ శ్లోకం. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః. అర్థాలు తెలుసుకుందాము. పరమేశ్వాసః గొప్ప విలుకాడు, అంటే ధనుర్విద్యలో ప్రవీణుడు. మహారథ మహారథుడు అంటే ఎంతో మందితో ఒక్కడే పోరాడగల సామర్థ్యం కలవాడు. అపరాజిత ఓటమి లేనివాడు అపరాజితుడు. వివరణ: గొప్ప విలుకాడైన కాశీరాజు, మహారథుడైన శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటరాజు మరియు అజేయుడైన సాత్యకి వీరందరూ తమ తమ శంఖాలను పూరించారు. పద్దెనిమిదవ శ్లోకం. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్.
కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాము. ద్రౌపదేయాశ్చ, ద్రౌపదికి పాండవుల ద్వారా కలిగిన ఐదుగురు పుత్రులు, వారిని ఉపపాండవులు అంటారు. పృథివీపతే భూపతి ధృతరాష్ట్ర మహారాజా, సౌభద్ర సుభద్ర కుమారుడు అభిమన్యుడు. పృథక్ పృథక్ విడివిడిగా లేకపోతే ఒక్కొక్కరుగా. వివరణ: ద్రౌపదికి పాండవుల ద్వారా కలిగిన ఐదుగురు పుత్రులు, గొప్ప బాహువులు గలవాడు సుభద్ర కుమారుడు అయిన అభిమన్యుడు, అందరూ వారి వారి శంఖాలను విడివిడిగా బిగ్గరగా పూరించినారు. నాలుగు శ్లోకాలకు కలిపి వివరణ క్లుప్తంగా చెప్పుకుందాం. శ్రీకృష్ణుడు పాంచజన్యం అనే శంఖం, అర్జునుడు దేవదత్తం అనే శంఖం, భీముడు పౌండ్రం అనే శంఖాన్ని, యుధిష్ఠిరుడు అనంత విజయం, నకులుడు సుఘోషము, సహదేవుడు మణిపుష్పకము, ఇంకా ఇతర యోధులైన కాశీరాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటరాజు, సాత్యకి, ఉపపాండవులు, అభిమన్యుడు వీరందరూ తమ తమ శంఖాలను బిగ్గరగా పూరించినారు. కురుక్షేత్ర యుద్ధ భూమిలో యుద్ధం ఆరంభమయ్యే ముందు ఇరుపక్షాల యోధులు తమ శంఖాలను పూరించి యుద్ధానికి సంకేతం ఇస్తున్నారు. ఈ నాలుగు శ్లోకాల ద్వారా పాండవుల పక్షాన ఉన్న బలమైన అనుభవజ్ఞులైన యోధుల గురించి ధృతరాష్ట్రుడికి తెలుపుతున్నాడు సంజయుడు. తద్వారా యుద్ధం ఎంత తీవ్రంగా ఉండబోతుందో సూచిస్తున్నాడు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.